హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు బామ్మలకాలంనాటి రాగిఅంబలి నాటుకోడి వేపుడు చేసి చూపిస్తున్నానండి. ఈ రాగి అంబలిలో ఐరన్, కాల్షియం లాంటి ఎన్నో పోషక విలువలు ఉండడం వల్ల ప్రతిరోజు ఈ రాగి అంబలి తాగితే హెల్త్కి చాలా మంచిదండి. అయితే ఈ రాగి అంబలిలోకి సైడ్ డిష్గా పూర్వం రోటి పచ్చళ్ళు, రాజ్మా కర్రీ లేదా నాటుకోడి వేపుడు చేసుకుని తినేవారండి. నేనైతే నాటుకోడి వేపుడు చేసి చూపిస్తున్నాను. అయితే ఈ రాగి అంబలి నాటుకోడి వేపుడు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే 1 కిలో నాటుకోడిని తీసుకున్నానండి. నాటుకోడిని శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని సెపరేట్గా పక్కన పెట్టుకొని మాంసాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు కారం వేసి ఉప్పు, కారం, పసుపు అన్నీ ముక్కలకు బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఈ నాటుకోడి కూర అయినా వేపుడైనా రాగి సంగటిలోకి కానీ రాగి అంబలిలోకి కానీ చాలా బాగుంటుందండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న నాటుకోడి మాంసాన్ని 2-3 గంటలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించి పొయ్యి మీద కుండను పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే రాగి పిండిని తీసుకుంటున్నామో అదే గ్లాస్తో 5 గ్లాసుల నీళ్లను పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని నీటిని మరగనివ్వాలి. నీళ్లు మరిగేలోపు రాగి పిండిని కలుపుకుందాం. 1 గ్లాసు రాగి పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని 1.5 గ్లాసు నీళ్లు పోసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత గరిటెతో కలుపుతూ కలుపుకున్న రాగి పిండిని పోసుకోవాలి. ఉండలు కట్టకుండా ఇలా గరిటెతో కలుపుతూనే ఉండాలండి.
ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ల ఉప్పును వేసుకోవాలి. ఈ అంబలిని 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. అంబలి సరిగా ఉడకకపోతే టేస్ట్ అస్సలు బాగుండదండి. అందుకే బాగా ఉడకబెట్టుకోవాలి. అంబలి ఉడికిపోయిందండి. ఇక పొయ్యి మీద నుండి దించేసుకోవాలి. ఇప్పుడు నాటుకోడి వేపుడుని చేసుకుందాం. ముందుగా ఒక కళాయిని పొయ్యి మీద పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 ఉల్లిపాయల్ని నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లాన్ని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం కూడా వేగిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న నాటుకోడి మాంసాన్ని కూడా వేసేసుకోవాలి. ఎగ్స్ని వేయకూడదండి. ఎగ్స్ని ముందుగా వేసేస్తే చితికిపోతాయండి. అందుకే మాంసాన్ని మాత్రమే వేసుకోవాలి.
ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలని నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. చికెన్ బాగా ఉడికిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఫ్రై బాగా వేగిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలి. ఇంతేనండి, నాటుకోడి వేపుడు రెడీ అయిపోయింది.
ఇప్పుడు వేపుడిని పొయ్యి మీద నుండి దించేసుకోవాలి. అంబలి బాగా చల్లారిన తర్వాత ఏ గ్లాస్తో అయితే రాగి పిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో పెరుగుని తీసుకుని బాగా చిలికి అంబలిలో వేసి బాగా కలుపుకోవాలి. ఈ అంబలిని పూర్వం రాత్రి చేసుకుని ఉదయం తాగేవారండి. ఈ అంబలిని అప్పటికప్పుడైనా తాగొచ్చు, లేదా రాత్రి పులియబెట్టుకుని ఉదయం అయినా కూడా తాగొచ్చండి. చూడండి, అంబలి ఎంతో సాఫ్ట్గా, యమ్మీగా, ఉండలు లేకుండా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ అంబలి పైన కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లుకోవాలి. ఇంతేనండి, ఎంతో యమ్మీగా ఉండే బామ్మలకాలంనాటి రాగిఅంబలి రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
అంబలి మాత్రం సూపర్గా ఉందండి. అంబలిలో అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు తగులుతూ ఉంటే భలే ఉందండి. నాటుకోడి వేపుడు కూడా సూపర్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. అంబలి నాటుకోడి వేపుడు సూపర్ కాంబినేషన్ అండి.
ఈ అంబలి నాటుకోడి వేపుడిని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను చేసిన రాగి అంబలి నాటుకోడి వేపుడు మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.